చిన్న, సన్నకారు, మధ్యతరగతి రైతులకు వ్యవసాయ సహకార సంఘాల ద్వారా సున్నా వడ్డీకే రుణాలు మంజూరు చేస్తున్నట్లు జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు తెలిపారు. వినుకొండ పీఏసీఎస్ కార్యాలయం సొసైటీ వార్షిక ప్రగతిపై సమీక్ష నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మక్కెన మాట్లాడుతూ వినుకొండ పీఏసీఎస్ పరిధిలో పంతొమ్మిది వందల మంది రైతులకు నలభై ఏడు డ్వాక్రా సంఘాలకు పది కోట్లు రుణాలు పంపిణీ చేసినట్లు వెల్లడించారు. సొసైటీల ద్వారా ఒక లక్ష రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు, అదనంగా రెండు లక్షలకు ముప్పై రెండు పైసల వడ్డీకే రుణాలు ఇస్తున్నామని వెల్లడించారు. వినుకొండ పరిధిలోని ఎనిమిది సొసైటీల ద్వారా రైతులకు సేవలు అందిస్తున్నామన్నారు. సన్న, చిన్నకారు, మధ్యతరగతి రైతులు సొసైటీల ద్వారా వచ్చే రుణాలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రైతులు రుణాలు సకాలంలో తిరిగి చెల్లించాలని మక్కెన కోరారు. సంక్రాంతి నుండి పాత రుణాలు వసూలు ప్రారంభించాలని సిబ్బందిని ఆయన ఆదేశించారు. సమావేశంలో నోడల్ అధికారి central bank A G M Subbarao, Vinukonda P A C director Srinivasarao, nodal అధికారి రవి, సొసైటీ కార్యదర్శి సీకే రెడ్డి, సూపర్వైజర్ బ్రహ్మయ్య, వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
వినుకొండ పిఎసిఎస్ సొసైటీ పరిధిలో ఈరోజు చూసినట్లయితే దరిదాపు పంతొమ్మిది వందల మందికి రైతులకి నలభై ఏడు కోట్ల రూపాయల రుణాల్ని గతంలో కానీ ఈ సంవత్సరం కానీ కలిపి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఎనభై డ్వాక్రా సంఘాలకు సంబంధించి వినుకొండ సొసైటీ పరిధిలో బ్యాంకు ద్వారా పది కోట్ల రుణాలు ఇవ్వటం జరిగింది. అంటే దరిదాపుగా యాభై ఏడు కోట్ల రూపాయల వ్యాపారం అనేది గతంలో కానీ ఇప్పుడు కానీ జరిగింది. దీన్ని రివ్యూ చేసుకుంటామన్నాం. ఒక క్లస్టర్ల మాదిరిగా బ్యాంకులో ఉన్నటువంటి దాదాపు వినుకొండ పిఎస్సిఎస్లో తొమ్మిది మంది ఉద్యోగస్తులు ఉన్నారు. సిఇఓ, సూపర్వైజరు, అదేవిధంగా మిగతా ఒకరు వే వేతన సంబంధించి డైలీ వేజెస్ మీద పనిచేసేటటువంటి ఐదుగురు ఉన్నారు. వీళ్ళందరితో కూడా అటు నోడల్ అధికారి గారి పర్యవేక్షణలో, బ్యాంకు సూపర్వైజర్ గారి పర్యవేక్షణలో, బ్యాంకు మేనేజర్ గారి పర్యవేక్షణలో ఒక కమిటీలాగా ఏర్పాటు చేసుకొని దాదాపు ఒక ఏడు క్లస్టర్లుగా విభజించి వీటన్నిటి కూడా ఇంకా రేపు రుణాలను మళ్ళీ వసూలు చేసేదానికి కార్యక్రమం ఈ రోజున రూప రూపొందించడం జరిగింది. ఈ విధంగా ఒక ఈ ఏడు క్లస్టర్లకు సంబంధించి కూడా దాదాపు క్లస్టర్కు మూడు నుంచి నాలుగు పంచాయతీలు వచ్చినాయి. ఆ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి రుణాలన్నింటిని కూడా వసూలు చేసే కార్యక్రమాన్ని మరి రేపు సంక్రాంతి నుంచి మొదలు పెడుతున్నాం. ఈ సందర్భంగా మేము రైతులందరూ కూడా మనవి చేసేది ఏంటంటే, ఒక్కసారి ఆలోచన చేయండి. రైతులందరూ కూడా సన్న చిన్నకారు రైతులకు ముఖ్యంగా లక్ష రూపాయల రుణం కనుక మనం ఈ సొసైటీ ద్వారా తీసుకున్నట్టయితే జీరో పర్సెంట్ వడ్డీ, ఒక్క రూపాయి కూడా వడ్డీ లేకుండా మీకు లక్ష రూపాయల రుణాన్ని సొసైటీ ద్వారా ఇస్తున్నాం. ఈరోజు బయటికి వెళ్ళినట్టయితే రూపాయిన రెండు రూపాయలు వడ్డీ ఉంది.
అదేవిధంగా మూడు లక్షల రూపాయలు మీరు తీసుకున్నట్టయితే లక్ష రూపాయలు ఫ్రీ పోద్ది, మిగతా రెండు లక్షలకి ముప్పై రెండు పైసలు మాత్రమే వడ్డీ పడింది. ఈ విధంగా నిత్యం రైతుల కోసం, రైతుల్లో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తుల కోసం ఈ బ్యాంకు ద్వారా అనేక రుణాలు ఇస్తున్నాం. ఈరోజు దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే మీరు తిరిగి రుణాలు చెల్లించినప్పుడే ఇంకా ఎక్కువ మంది రైతులకి, వేలాది మంది రైతులకి ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సెంట్రల్ బ్యాంకు సంబంధించి కూడా నేనే చైర్మన్గా ఉన్నాను. ఇక్కడ ఎల్టీ లోన్స్ కానివ్వండి, పిఎంఈజీపీ లోన్స్ కానివ్వండి, ఏవి కావాలన్నా అక్కడి నుంచి కూడా మీకు కావాల్సినటువంటి రుణ సౌకర్యాన్ని ఈ సొసైటీకి కల్పిస్తాం. అదేవిధంగా వినుకొండకు సంబంధించి ఎనిమిది సొసైటీలు ఉన్నాయి. ఈ ఎనిమిది సొసైటీలో కూడా తప్పనిసరిగా మరి వందలాది కోట్ల రూపాయలతో ఈ రోజున వ్యాపార అభివృద్ధి చెందుతుంది. అటు ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారి సహకారంతో, ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారి సహకారంతో కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటటువంటి అనేక రకాలైన స్కీమ్స్ ఉన్నాయి. మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా రివ్యూలో చెప్పడం జరిగింది మిత్రులందరూ కూడా. అదేవిధంగా ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్ని రకాలైనటువంటి రైతులకు సంబంధించిన కార్యక్రమాలు ప్రభుత్వం చేపడుతుంది. అందులో భాగంగానే సొసైటీలు కూడా చేపడుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే పూర్తి స్థాయిలో కంప్యూటరైజేషన్ చేయటం జరిగింది ఈ మధ్యకాలంలోనే. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లో చేశారు. అదేవిధంగా గుంటూరు జిల్లాలో కూడా పూర్తయింది. వినుకొండకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కంప్యూటరైజేషన్ అయింది. ఎక్కడా కూడా ఇక నుంచి అవకతవకలు జరగవు. చాలా నిర్మాణాత్మకంగా చాలా పద్ధతిగా జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా ఒక్క పైసా కూడా మరి రుణాలని దుర్వినియోగం కాకుండా చూసే బాధ్యత మా అందరిదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ పెద్దలందరూ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.